ముందరకు తీసుకురావాలి. మీ కుడి చేతి బొటన వేళ్లతో కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేయాలి. మీ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా నిదానంగా శ్వాసను తీసుకోవాలి. మీ ఉంగరపు వేలు చిటికెన వేళ్లతో ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేస్తూ కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాసని నిదానంగా విడిచిపెట్టాలి. వెంటనే కుడి ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ వేళ్లతో మూసివేస్తూ కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచివేస్తూ శ్వాసని నెమ్మదిగా విడిచిపెట్టాలి. మరలా వెంటనే కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాసను తీసుకుంటూ కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేస్తూ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాసని నెమ్మదిగా విడిచిపెట్టాలి. మరలా ఎడమ ద్వారా శ్వాసను తీసుకుందాం, కుడి ద్వారా విడిచిపెడదాం. కుడి ద్వారా శ్వాసను తీసుకుందాం, ఎడమ శ్వాస బయటకు విడిచిపెడదాం. ఏకకాలంలో జరగాలి. ఒకటి నుంచి ఒక పది పదిహేను సార్లు ఒక రౌండ్ వేయాలి. స్టాప్. శ్వాసని గమనించాలి.
ఇదే డ్రోన్ అలా వెళ్ళిపోవడం.
మనస్సుని శ్వాస మీదనే పెట్టాలి. మీ యొక్క వెన్నెముక నిటారుగా ఉండాలి.
అలా పట్టుకుని అలా పట్టుకుని
మీ ఉచ్ఛ్వాసాన్ని కూడా కపాలభాతి చేస్తాం.
అలా మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టి అలాగెళ్ళాలి.
దీర్ఘమైన శ్వాసను తీసుకుంటూ మొదలు పెడదాం. రెండవసారి కూడా. స్టాప్. పెడదాం. ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనిద్దాం. వెన్నెముక నిటారుగా పెట్టుకుంటూ మూడవసారి కూడా కపాలభాతిని మొదలు పెడదాం. ఒక దీర్ఘమైన శ్వాసతో మొదలు పెడదాం. శ్వాస తీసుకోండి, దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి తీసుకోవాలి. శ్వాసని విడిచిపెడుతూ నిదానంగా రెండు చేతుల్ని ముందుకు తీసుకుంటూ గడ్డాన్ని నేలకి, చేతుల్ని నేలపైన బాగా సాగదీస్తూ ఆసన స్థితిలో అలానే ఉండాలి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనించండి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. మరలా శ్వాస నెమ్మదిగా పక్క సైడ్ నుంచి రిలీజ్ చేయాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. శరీరాన్ని తీసుకురావాలి.
ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి, నిదానంగా శ్వాసని విడిచిపెట్టండి. తరువాత ఆసన ఊష్ట్రాసన. ఒక్కొక్క చేతితో ఒక్కొక్క మడమని పట్టుకోవాలి. మీ శరీరాన్ని సహకరించినంత వరకే ఆసన సాధన చేయండి. తరువాత ఆసన భద్రాసన. మీ రెండు కాళ్ళని దగ్గరగా లాగి మీ మడమను మూలాధార మూలాధారికి తాకించే విధంగా భద్రాసన. భద్రాసన. దండాసన స్థితికి శరీరాన్ని తీసుకొస్తూ తరువాత ఆసన వజ్రాసన. మీ రెండు కాళ్ళని వెనక్కి తీసుకువెళ్తూ మడమల పైన మీ యొక్క బటక్స్ని కూర్చోబెట్టే విధంగా ఉంటూ అలానే కూర్చోవాలి. వజ్రాసన. వజ్రాసన స్థితిలో ఒకటి నుంచి ఐదు శ్వాసలు నిదానంగా తీసుకుంటారు, శ్వాసని విడిచిపెడతారు. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టాలి. వెన్నెముక నిటారుగా ఉండాలి. నెమ్మదిగా మోకాళ్ళ పైకి రావాలి. నెమ్మదిగా వదిలేయండి. మీ చుట్టుపక్కల వచ్చిన శబ్దాలను వినండి. నిద్రలేమిని దూరం చేస్తుంది ఈ భ్రామరీ ప్రాణాయామ. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది ఈ భ్రామరీ ప్రాణాయామం. శ్వాస అయిపోయేంత వరకు మకార ఉచ్చారణాన్ని ఉచ్చరించాలి. ఆ శబ్దాన్ని అలానే ఉచ్చరించాలి. మరలా శ్వాస తీసుకుంటూ రెండోసారి కూడా మకార ఉచ్చారాన్ని ఉచ్చరించండి. దీర్ఘమైన శ్వాసని నిదానంగా తీసుకోండి. ఆ శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. శరీరానికి కావలసినంత ప్రాణవాయువుని అందించండి. స్టాప్, స్టాప్. మీ శ్వాసని గమనించాలి. వెన్నెముక నిదానాన్ని నెమ్మదిగా పైకి తీసుకోవాలి. శ్వాసని విడిచిపెడుతూ నిదానంగా రెండు చేతుల్ని ముందుకు తీసుకుంటూ గడ్డాన్ని నేలకి, చేతుల్ని నేలపైన బాగా సాగదీస్తూ ఆసన స్థితిలో అలానే ఉండాలి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనించండి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి, శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. మరలా శ్వాస నెమ్మదిగా పక్క సైడ్ నుంచి రిలీజ్ చేయాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి.
తరువాత ఆసన భద్రాసన. మీ రెండు కాళ్ళని దగ్గరగా లాగి మీ మడమలు మూలాధార మూలాధారకి తాకించే విధంగా భద్రాసన. భద్రాసన. దండాసన స్థితికి శరీరాన్ని తీసుకొస్తూ తరువాత ఆసన వజ్రాసన. మీ రెండు కాళ్ళని వెనక్కి తీసుకువెళ్తూ మడమల పైన మీ యొక్క బటక్స్ని కూర్చోబెట్టే విధంగా ఉంటూ అలానే కూర్చోవాలి. వజ్రాసన. వజ్రాసన స్థితిలో ఒకటి నుంచి ఐదు శ్వాసలు నిదానంగా తీసుకుంటారు, శ్వాసని విడిచిపెడతారు. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టాలి. వెన్నెముక నిటారుగా ఉండాలి. నెమ్మదిగా మోకాళ్ళ పైకి రావాలి. తరువాత ఆసన త్రికోణాసన. కాళ్ళ మధ్య ఒక వన్ మీటర్ లెంత్ తీసుకోవాలి. శ్వాసను తీసుకుంటూ రెండు దీర్ఘమైన శ్వాసను తీసుకుంటూ రెండు చేతులు భుజానికి సమాంతరంగా తీసుకురావాలి. మీ ఎడమ పాదాన్ని ఎడమ వైపుకు తీసుకువెళ్ళాలి. ఎడమ చేతితో ఎడమ పాదాన్ని పట్టుకుంటూ కుడి చేతిని ఆకాశం వైపు తీసుకువెళ్తూ కుడి చేతి యొక్క హస్తరేఖల వైపు చూడాలి. ఆసన స్థితిలో శ్వాసని నిదానంగా తీసుకుంటారు, నెమ్మదిగా విడిచిపెడతారు. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి లేచి చేతులు రెండు కూడా కిందకి దించాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకుంటూ మీ మీ స్థానాల్లో నెమ్మదిగా కూర్చోవాలి. ఆసనంలో శ్వాసని తీసుకుందాం, శ్వాసని నిదానంగా విడిచిపెడదాం. నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతూ మరలా మకరాసన స్థితికి దేహాన్ని తీసుకువద్దాం. తరువాత ఆసన శ్వాస తీసుకుంటారు, శ్వాసని విడిచిపెడతా ఉంటారు. ఒకటి నుంచి రెండు మూడు శ్వాసల్ని తీసుకోవాలి, శ్వాసని విడిచిపెట్టాలి. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ చేతులు రెండు పైకెత్తాలి. శ్వాసని నెమ్మదిగానే విడిచిపెట్టాలి. ఆసన స్థితిలో ఒకటి నుంచి రెండు శ్వాసలు నెమ్మదిగా తీసుకోవాలి, విడిచిపెడుతూ ఆసన స్థితిలో అలానే ఉంచాలి దేహాన్ని. నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతూ రెండు కాళ్ళని నేలపైకి తీసుకురావాలి. అము పాదాన్ని విశ్రాంతినివ్వండి. బాహ్య రూపంలో మనకి కనిపించే శరీర అవయవాలు అంతర్గతంలో దయచేసి ఎవ్వరూ కూడా మాట్లాడరాదు, నిశ్శబ్దాన్ని పాటించాలి.
యోగా గురువులకు, మరి మిగిలిన జిల్లా అధికారులకు, మరి ఆయుష్ ఆర్గనైజేషన్ చేసినటువంటి డాక్టర్ గారికి, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, మరి గ్రామ ప్రజలకు, మరి వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి విచ్చేసినటువంటి మహిళలకు, మిగిలిన సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో ముఖ్యమైన కార్యక్రమం ఆరోగ్యానికి ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ యోగా డేని ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా మన కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మన జిల్లాలో నెల రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మే ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ చేసి జూన్ ఇరవై ఒకటి వరకు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా టూరిజంలో పాటుగా కళింగపట్నం మూడవది నిర్వహిస్తున్నాం. అలాగే మనకి యోగా ర్యాలీలు నిన్నంతా కూడా జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. మరి అలాగే శాలిహుండం కూడా మన గౌరవ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా హాజరైనారు. ఇదంతా కూడా మన ఆరోగ్యానికి ఎంతో ఆ మనం నిరంతరం నిత్యం ఆరోగ్యంగా ఉండటానికి మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న సాధనలు మనకు తెలియక నిరంతరం హాస్పిటల్ పోగలుగుతున్నామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఇందులో యోగాలో భాగస్థులు కావాలనేసి అందరికీ ఆరోగ్యం, అందరికీ విద్య ఎలాగో అందరికీ ఆరోగ్యం, ఎటువంటి మెడిసిన్స్ లేకుండా మన సొంతంగా ఒక అరగంట మనం ప్రతిరోజు చేసినట్లయితే ఎంత ఆరోగ్యవంతులుగా తయారవుతామో మనం తెలియజేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. మనం సహకరించిందే మనం విజయవంతం కాలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలి. దీనిలో భాగంగా మనకి ఇరవై ఒకటో తేదీన మనకి విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి వారు వస్తున్నారు కాబట్టి మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిన అవసరం ఉన్నది. మనం ఇరవై ఇరవయో తేదీ సాయంకాలం సుమారు ఎనభై వేల మందిని మన జిల్లా నుంచి విశాఖపట్నం తీసుకెళ్తున్నాం. దీనిలో మీ అందరూ కూడా భాగస్వాములే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రోజు సహకరించి మీ అందరికీ కూడా ప్రతి గ్రామ గ్రామానికి, పంచాయతీకి బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ నైట్ మనం బయలుదేరి తెల్లవారేటప్పటికి యోగా హాజరయ్యే విధంగా మీరందరూ సహకరించాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మనకి ఈ నెల పద్నాలుగో తేదీని ఆ, మాకు యోగా అంటే మోడల్ యోగా మన జిల్లా వ్యాప్తంగా ఆరు వేల కేంద్రాల్లో నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్ర- ప్రజలే కాకుండా అధికారులు, సిబ్బంది అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. దీనిలో భాగంగానే మన జిల్లాలో హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఆ రోజు రెండు వేల మందితో ఒక మెగా మాకు యోగాని కూడా నిర్వహి నిర్వహించాలని గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఇవన్నీ కూడా మన ఆరోగ్యం మెరుగుపడటానికి ఉపయోగపడే సాధనాలు కాబట్టి దాన్ని ముందుగా గుర్తెరిగి మనందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.